అమ్మా నాన్నల విలువ తెలియకుండా వారిని ఇంటి నుండి గెంటేస్తున్న పిల్లలు తప్పక వినాల్సిన పాటను ప్రొఫెసర్ గాలి వినోద్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. మానవత్వం లేకుండా, అమ్మా నాన్నల విలువ తెలియకుండా వారిని చట్టవిరుద్ధంగా ఇంటి నుండి గెంటివేస్తున్న పిల్లలు తప్పక వినాల్సిన పాట అమ్మ లేనిదే జన్మ లేదురా. ఆ పాటను విద్యార్థి దాసర్ల శ్రీశైలం రచించడం ఎంతో గర్వకారణమని, రచయిత కాకుండా హైకోర్టు న్యాయవాదిగా, సామాజిక ఉద్యమకారునిగా ఎంతో ఎత్తుకు ఎదిగి గౌతమి ఫిలిం మేకర్స్ బ్యానర్పై రూపొందించాడని, పాటను దక్షిణ భారత రాజకీయ జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ చేతుల మీదుగా ఆర్ట్స్ కళాశాల వేదికగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ పాటను జగదీష్ దుఘానా ఆలపించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థి జేఏసీ నాయకులు అశోక్ యాదవ్, రాంబాబు, పూరం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌతమి ఫిలిం మేకర్స్ నా స్టూడెంట్, ఆయన నిర్మాత, లిరిక్స్ రైటరు, రైటరు, యాక్టరు, అంటే హైకోర్టు అడ్వకేటు. ఇట్లా అంటే ఒక రకంగా చెప్పాలంటే సామాజిక చైతన్యానికి ఒక ప్రతిబింబం మా విద్యార్థి శ్రీశైలం. మామూలు ప్రతీక కాదు, ముఖ్యంగా సామాజిక న్యాయానికి ప్రతీక. అలాగే ఆయన అనేక రకాల చా పాటలు ఇంతకుముందు కూడా రిలీజ్ చేసిన చేయడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగా అమ్మ దీవెన, అమ్మ లేకుండా ఈ జన్మ లేదు, మానవ జన్మ లేదు. ఈ మానవ జన్మనిచ్చిన అమ్మకు రుణపడి ఉండాలి ఈ సమాజము. పిల్లలు అమ్మను ఖచ్చితంగా పెళ్లి అమ్మను తర్వాత తండ్రిని తల్లిని ఇద్దరిని ప్రేమించే విధంగా ఏ రకంగా ఈ సమాజం ఇప్పుడు మార్కెట్ కార్పొరేట్ సమాజం అయిపోయి, ఒకప్పటి ఉమ్మడి కుటుంబాలలో విలువలు లేని ఒంటరి ఒంటరి కుటుంబాలు అయిపోయి పేరెంట్స్లను దూరం చేసుకొని ఏ రకంగా వాళ్ళను దుర్మార్గంగా ఇలా ఇంట్లోకెళ్ళి గెంటేసి వాళ్ళ మానవ హక్కుల్ని మానవత్వాన్ని మరచి ఇవాళ వాళ్ళని అన్యాయానికి గురి చేస్తున్న ఈ పాట ఏదైతే ఉందో నిజంగా మనసుకు ఎవరైతే ఈ చలనచిత్ర రంగంలో ఇది అక్క ఈ పాటను ఈ చలనచిత్రంలో ఏ చిత్రంలోనైనా పెట్టుకోవచ్చు, అంత అద్భుతంగా ఇవాళ ఈ లిరిక్స్ కానీ పాట కానీ జగదీష్ దుగాన వీళ్ళు ఇద్ద వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన అద్భుతమైన పాట. నిజంగా చెప్తున్నా, ప్రతి సినిమాలో కాకుండా సోషల్ మీడియా కూడా ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, యూట్యూబ్ ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. యూట్యూబ్లో ట్రెండింగ్ వీడియోగా దీన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే విలువలు ప పతనమవుతున్న ఈ పరిస్థితి ప్రస్తుత పరిస్థితులలో, కుటుంబ వ్యవస్థ నాశనం అవుతున్న ప్రస్తుత పరిస్థితులలో, ముఖ్యంగా తల్లిదండ్రులను ప్రేమించలేని సమాజానికి ఇవాళ దూరం అవుతున్న పిల్లలు, ఇది ప్రతి ఒక్కరూ ఈ పాటను చూడాలి. తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా ఈ అమ్మ దీవెన పాటను ఆదరించాల్సిందిగా, ముఖ్యంగా ఆ దానికి పెద్ద ఎత్తున లైకులు, అట్లాగే పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఇవ్వాల్సి ఇవ్వాల్సిందిగా, అలాగే ఈ ఈ ఈ చైతన్యాన్ని మనసులో నింపుకొని పేరెంట్స్ ఈ పాట ద్వారా కొన్ని వేలాది మంది, లక్షలాది మంది పిల్లలంతా కూడా మారి పేరెంట్స్ను ప్రేమించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
దాటి వెళ్ళలేములే, ఎవరి కర్మ వారిని వెంటాడులే. ఇలాంటి లైన్స్తో ఈ పాట ఉంటుంది. ఏంటంటే మనం చేసిన కర్మ మనకి ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది అనేది ఒక ధోరణిలో తీసాం. ఈరోజు మనం మన తల్లిదండ్రులను చూడకపోతే రేపు పొద్దున్న మన పిల్లలు కూడా మనల్ని అలానే చూస్తారు అనే ఒక సింపుల్ కాన్సెప్ట్తో ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో తీయడం జరిగింది. ఈ పాటని శ్రీశైలం గారు ఎంత అద్భుతంగా రాశారో అంతే మంచిగా కంపోజ్ చేశాము. చాలా మంచిగా వచ్చింది అవుట్పుట్, వీడియో అవుట్పుట్ కూడా. దీనికి స్క్రీన్ ప్లే డైరెక్షన్ నాకు అవకాశం ఇచ్చిన శ్రీశైలం గారికి thanks చెప్పుకుంటూ ఈ పాటని అందరూ ఆదరించి మంచి విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hitech లైఫ్లో అమ్మ ఇప్పుడున్న హైటెక్ లైఫ్లో అమ్మ నాన్న అనేది కొంచెం వాళ్ళను ఎట్లయిపోయిందంటే అన్యాచురల్గా అయిపోయింది. ఆ రిలేషన్ దెబ్బతింటా ఉంది. పిల్లలను కూడా చిన్న పిల్లలను తీసుకుపోయి స్కూళ్ళల్లో హాస్టల్లో వేయడం, ఇంట్లో ఇద్దరు అమ్మ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉండడం, తాత నానమ్మలు లేకపోవడం, వీళ్ళకు చిన్న ఉన్నప్పటి నుంచే ప్రేమలు నేర్పించకపోవడం వల్ల తర్వాత ఈ పిల్లలు కూడా పెద్దగైన తర్వాత కూడా అమ్మ నాయనని చాలా నెగ్లెక్ట్ చేయడం, అనాథాశ్రమాలలో పెట్టడం, లేకపోతే పట్టించుకోకపోవడం, నెట్టేయడం, ఇట్లాంటివన్నీ కొంచెం చూసి బాధ అనిపించింది. దీన్ని ఛాలెంజ్ చేసి నేను దీని మీద ఒక లిరిక్ రాసి ఆ దుగానా జగదీష్ అనే అబ్బాయికి చెప్తే ఆయన మంచి స్క్రీన్ ప్లే చేశాడు. చాలా మంచి సాంగ్, అందరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.